vkrvoice ఇదే నిజం. టాపిక్ ఒక అద్భుతమైన టాపిక్ తీసుకొచ్చిన. ఈ భారతదేశంలో ఈసారి భారతదేశానికి ప్రధానమంత్రిగా మోడీ గినుకొస్తే ఏం జరుగుతుంది, అసలు భారతదేశ ప్రజానీకానికి ఏం జరుగుతుంది అనేటటువంటిది ప్రధాన అంశం. నిజంగా ఈసారి గినుక మోడీ వస్తే భారతదేశ ప్రజలు ఏమనుకుంటున్నారంటే, వాస్తవానికి మోడీ ఒక ఐదారు ఐదారు చేసిండు. త్రీ సెవెంటీ జీవో కావచ్చు, రామాలయ నిర్మాణం కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని ఒక ఐదారు చేసిండు చేసిండు కాబట్టి వాళ్ళంతా కూడా ఎట్లా ఉన్నారంటే మోడీ జిందాబాద్, ఇక మోడీ అసలు ఈ ప్రపంచానికి, ఈ భారతదేశానికి ఇక పెద్ద దిక్కు, ఆయన లేకపోతే అసలు భారతదేశం అంతా అతలాకుతలమై ఆ ఆగమాగమైపోయి అనాథలు అవుతారని చెప్పేసి అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో భారతీయ సమాజం, హిందూ సాంప్రదాయం, హిందూ సమాజం ఉన్నది. వాస్తవానికి ఎవరికైనా బీమారు వచ్చింది, ఎవరికైనా ఎడ్యుకేషన్ కావాలా, కావాలంటే రామాలయంలోకి వెళ్ళిపోతే ఆల్రెడీ మనిషి మంచిగా అయిపోతాడా? కాడు కదా. అంటే రామాలయం ఎంత ముఖ్యమో, ఇప్పుడు నేను హిందువునే, చాలామంది ఏం చేస్తారంటే రాముడు రామాలయం పోగానే మనిషి మంచిగా అవుతాడా, హాస్పిటల్ పోకుండా నడుస్తుందా అనేటటువంటిది మాట్లాడగానే వీడు పక్కా హిందూ వ్యతిరేకి అనేటటువంటిది ప్రతి ఒక్కరికి వస్తుంది. అందుకే నేను చెప్తున్నా ఏంటంటే నేను పక్కా హిందువును. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే, వీడియో ఇన్నోళ్ళు కావచ్చు, చూసిన వాళ్ళు కావచ్చు, ఏదైనా సరే నేను పక్కా హిందువును అనేటటువంటిది పక్కా గుర్తుపెట్టుకోవాలి మీరు ఫస్ట్. గుర్తుపెట్టుకున్న తర్వాత మీరు ఆలోచించాలి. ఇలా భారతదేశంలో పేద ప్రజలకు ఏం చేసిండు అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశం. ఒక ఇల్లు ఇప్పించిండా, జాగలు ఇప్పించిండా, లేకుంటే వ్యవసాయం చేసుకోవడానికి భూములు ఇచ్చిండా? గతంలో ఇందిరమ్మ హయాంలో పేదవాడికి, భూమి లేనటువంటి వాడికి వ్యవసాయం చేసుకోవడానికి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఎకరము వాళ్ళ స్తోమతను బట్టి ఇచ్చినటువంటి సందర్భాలని నేను పొగడట్లేదు కాంగ్రెస్ పార్టీని. తర్వాత ఇందిరమ్మ ఇల్లు అని, రాజీవ్ గృహకల్ప అనేటటువంటిది అనేక మంది పేద ప్రజలకు చేసినటువంటి చరిత్ర వాళ్ళకు ఉన్నది. మరి వాళ్ళు సరే వాళ్ళు చేసిండ్రు, అయిపోయింది. మరి పదేండ్ల నుంచి మోదీ ఉన్నాడు. మోదీ పేద ప్రజలకు చేసింది ఏంది? చాలామంది ఏమంటారంటే ముద్ర లోన్ ఇచ్చిండు. నిజంగా ముద్ర లోన్ అనేటటువంటిది ఎంతమందికి వచ్చింది, ఎంతమంది తీసుకున్నారు? ముద్ర లోన్ అనేటటువంటిది వాళ్ళు శాంక్షన్ చేసిన, గవర్నమెంట్ శాంక్షన్ చేసిన బ్యాంకులు ఇవ్వవు. ఇవ్వకుండా వీళ్ళు ముందే చెప్పేస్తారు, లేదా వీళ్ళ మీద నమ్మకం లేదు. ఎందుకంటే ఎప్పుడో శాంక్షన్ చేస్తారు ఏదైనా ఉంటే అని బ్యాంకులు ఇవ్వవు. అలాంటి పరిస్థితి ఇవాళ ముద్రా లోన్కు ఉన్నది. బ్యాంకులు ఇవ్వాలి కదా ముద్రా లోన్ పెట్టితే. పోనీ బ్యాంకులు ఇవ్వమని చెప్పండి, వాళ్ళే డైరెక్ట్గా బ్యాంకులు ఇచ్చేటటువంటి విధంగా ముద్రా లోన్ క్రియేట్ చేయమని చెప్పండి. లేదు కదా. అంటే ఏదో ఒక కిటుకు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మోదీ కనుక ఈ భారతదేశానికి వస్తే ఖచ్చితంగా తెలంగాణలో కేసీఆర్ పదేండ్ల పాలన ఏం చేసిండో, కేసీఆర్ తెలంగాణలో చేసింది ఏందో తెలంగాణ ప్రజానికానికి కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టే ఆయన ఆల్రెడీ పదేళ్లలో ఖతమైపోయాడు. అట్లా ఏదైతే కేసీఆర్ పదేళ్లలో తెలంగాణలో చేసిండో అదే పద్ధతి భారతదేశంలో కొనసాగుతుంది డెఫినెట్గా. కొనసాగి ఇవాళ ఆర్థికమైనటువంటి ఇబ్బందులతో పేద ప్రజలు సతమతమై ఏమీ చేయలేనటువంటి పరిస్థితి వస్తుంది. అనారోగ్యం పాలవుతారు. వాళ్లకు సరి అయినటువంటి ఫుడ్డు బాడీకి అందక, అంటే డబ్బులు సరిపోవు, ఫుడ్ ఎందుకు అందదు? వాళ్ళు సంపాదించేటటువంటి ఏదైతే ఉందో అది వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ కుటుంబానికి అందదు. అందకపోవడం పట్ల అనారోగ్యానికి గురైపోయి అనేక మంది చనిపోయే పరిస్థితి మాత్రం డెఫినెట్గా వస్తుంది, వచ్చి తీరుతుంది. ఇది మీరు చూడండి. నేను గతంలో కేసీఆర్ ప్రభుత్వాన్ని రెండు వేల పదిహేనులో నేను ప్రశ్నించినప్పుడు వీడు అవలాగాడు, వీడు వేస్ట్ ఫెలో, వీడు ఉట్టిగానే వాడి స్వార్థం కోసము విమర్శిస్తున్నాడు అని చెప్పేసి నన్ను వాతలు పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి, నన్ను అన్నటువంటి సందర్భాలు ఉన్నాయి, అనేక మంది అన్నారు. అయినా నేను నా నా వేలో నేను పోయినా. చివరికి ఏం జరిగింది? ప్రజలు గమనించి ఆయనను ఓడగొట్టేసి, మరి పదేళ్ళు నష్టం జరిగినట్లే కదా పేద ప్రజలకు, పదేళ్ళు జరిగినట్లే కదా. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు పదేళ్ళు నష్టం జరిగింది వాస్తవానికి. ఆయన చేసింది, ప్రజలకు చేసింది ఒక్కటి చెప్పమని చెప్పండి మోదీ గారు. అరెస్టులు చేయించుడు, జైళ్ళలో పెట్టించుడు, మతాన్ని తీసుకురావడం, మతంతో ఓట్లు వేయించుకోవడం, ఓట్లు వేయించుకొని ప్రధానమంత్రిగా మంచిగా పర్యటన చేయడం. ఒకటే ఒకడు ఏమంటాడంటే వ్యాక్సిన్ ఇచ్చిండు, ఇప్పుడు త్రీ సెవెంటీ జీవోను రద్దు చేసి కాశ్మీర్కు కాశ్మీర్కు కన్యాకుమారికి, జమ్మూ కాశ్మీర్కు అది మొత్తం భారతదేశంలో ఆ భారతదేశానికి ఏదైతే ఉందో అదే వర్తిస్తుంది అనేట చేసిండు. రామాలయాన్ని కట్టిండు. ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చేసి మొన్న ఇంటింటికి రాముని అక్షంతలు పంచి, రాముని అక్షంతల సెంటిమెంట్ అన్నమాట, రాములు రాముని యొక్క అక్షంతల్ని పంపించేసి, అది ఖచ్చితంగా హిందూ సాంప్రదాయంలో చాలా బలిష్టంగా నాటుకుపోతుంది. ఏంటంటే అయ్యో రాముని అక్షంతలు వచ్చినాయి, నేను నెత్తి మీద జల్లుకున్నా, ఒకవేళ నేను మళ్ళీ బీజేపీ కోటేయకపోతే రాముడే నన్ను దండిస్తాడు, రాముడే నన్ను కొడతాడు, రాముడే నన్ను సావగొడతాడు, రాముడే నాకు ఇల్లు ఈడువ లేకుండా చేస్తాడు, రాముడే నాకు తిండి లేకుండా చేస్తాడు అనేటటువంటి ఒక సెంటిమెంట్ను క్రియేట్ చేసినటువంటి బీజేపీ పార్టీ మోదీ గారు సెంటిమెంట్తో ఈసారి గెలిచిండనుకో, మరి ప్రజలకు ఏం చేస్తాడనేటటువంటిది చూద్దాం. ఒకవేళ ప్రజలకు చేస్తే సంతోషం, ఇంకొక ఐదేళ్ళు కాదు ఇంకా పదేళ్ళుండు నువ్వు అంటే ఆయన అంటే మొత్తం టోటల్గా వణికేటట్లు పూర్తిగా తొంభై ఆయన బతుకున్నంత కాలము ప్రధానమంత్రి చేయొచ్చు, కానీ ప్రజలకు చేయాలి. హాస్పిటల్ కట్టాలా, విద్యా సంస్థల్ని మార్చేసేయాలి టోటల్గా, విద్యాలయాల్ని మొత్తం టోటల్గా రూపురేఖలు మార్చేసేయాలి. ఆ దమ్ము లేదు. ప్రైవేటు స్కూళ్ళకు పర్మిషన్లు, ప్రైవేటు కాలేజీలకు పర్మిషన్లు ఇచ్చి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దోపిడీని కూడా చూసుకుంటూ భారతదేశంలో భారతదేశాన్ని ఏలుతున్నటువంటి ప్రధానమంత్రి ఈసారి వస్తే ఖచ్చితంగా భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజానికానికి, తొంభై శాతం ఉన్నటువంటి పేద ప్రజానికానికి విపరీతమైనటువంటి నష్టం జరిగేటటువంటి అవకాశం బలిష్టంగా ఉందని నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. ఈ మాట ఇదే వీడియో తర్వాత మనం ఐదేళ్ల తర్వాత చూద్దాం. ఒకవేళ ఆయన మంచి పనులు చేసిండు, పేద ప్రజలకు ఆదుకున్నాడు, హాస్పిటల్ నిర్మాణం చేయించిండు, విద్యాలయాలు అభివృద్ధి చేసిండు ప్రతి రాష్ట్రంలో, చేయించాలి. చేయించాలంటే కనీసం సపోర్ట్ చేయాలి, ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు చెప్పాలి. చెప్పి వాళ్లకు కావలసినటువంటి ఏదన్నా సహకారాలు ఉంటే చేసి ఆ విద్యాలయాల్ని అభివృద్ధి చేస్తే అద్భుతంగా ఉంటుంది. చాలా మట్టుకు నేను గమనిస్తా ఉన్నా, నేను చిన్నప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ హిందువే, అంటే గ్రామ దేవతల్ని పూజించేటటువంటి హిందువులు. గ్రామ దేవతను ప్రతి చెరువు కట్ట మీద ఒక దేవత, చెరువు కట్ట కింద ఒక దేవత, పొలా పంట పొలాలలో ఒక ఒక దేవత, ఇట్లా రకరకాలుగా దేవతలను పూజించేటటువంటి సంస్కృతి తెలంగాణలో ఉన్నది. తెలంగాణలో కాదు, యావత్ భారతదేశంలో కూడా ఆయా ప్రాంతాలలో అక్కడక్కడ ఆయా దేవతలను పూజించేటటువంటి ఆ పరిస్థితి ఇలా భారతదేశంలో ఉంది.
ఇవన్నీ తీసుకొచ్చేసి ఇలా ఒక హిందువు అది అది అని చెప్పేసి ఒక సెంటిమెంటును నూరిపోసి, ఇలా అసలు సెంటిమెంటును నూరిపోయండ్రి మీరు రండ్రి, మేము కాదనం, కానీ ప్రజలకు ఏం చేస్తున్నాము, ఏం చేసినాం అనేటటువంటిది ప్రధానమైన అంశము. దాని మీద ప్రధానమంత్రి గారు దృష్టి పెట్టాలా ఈ ఐదేళ్ళు ఒకవేళ వస్తే అని నేను ఈ, ఎందుకంటే తెలంగాణలో కేసీఆర్, భారతదేశంలో మోదీ గారు, వీళ్ళిద్దరూ అంటే ఇట కేసీఆర్ చేసినటువంటి పని మోదీ భారతదేశంలో చేస్తున్నాడు. ఆయన పదేళ్ళు, ఇది ఈయన పదేళ్ళు, ఇంకా ఐదేళ్ళు ఒకవేళ ఆయన వస్తే మాత్రం ఖచ్చితంగా ఇదే సేమ్ పరిపాలన కనుక చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆనవాళ్ళు లేకుండా బీజేపీ పూర్తిగా ఈ భారతదేశంలో ఆనవాళ్ళు లేకుండా పోతుంది అనేది వరకు కూడా స్పష్టంగా నేను చెప్తా ఉన్నా. కాబట్టి దయచేసి మిత్రులారా ఆలోచించండి. కనీసం మీరన్నా కొన్ని వీడియోలు పెట్టి మోదీ గారితోని మాట్లాడి పేద ప్రజలకు భారతదేశంలో ఏం చేస్తాడనే దాని మీద పూర్తి కాన్సన్ట్రేషన్ చేసి, విద్య మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేసి, విద్య ప్రతి ఒక్క పేదవాడికి అద్భుతమైనటువంటి విద్య అందటానికి ప్రయత్నం చేయమని చెప్పేసి మోదీ గారికి చెప్పమని నేను రిక్వెస్ట్ చేస్తూ నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి దయచేసి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా మీరు లైక్ చేసి నన్ను ఆదరించండి. మీకోసమే నేను, నా కోసమే మీరు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.